Welcome to Mahi Media. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈ రోజు విమర్శలను ఎదుర్కొంటూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద తీవ్ర ఆరోపణలు చేస్తుంది. దీనిలో కమిషన్లు తిన్నారు, ఇది కాళేశ్వరం కాదు కూలేశ్వరం అని చెప్పేసి కూడా కొంత విమర్శలు చేస్తున్నారు ఘాటు ఘాటుగా అనే చెప్పాలి. ఇక దీనికి సంబంధించి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఆదేశించింది. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి పిసి ఘోష్ నేతృత్వంలో ఈ కమిషన్ అయితే పనిచేస్తుంది. దాదాపుగా నాలుగు వందల పేజీల నివేదికను అయితే ఇప్పటికే ఈ కమిషన్ సమర్పించింది. ఇక దీనికి సంబంధించి కూడా ఎంక్వైరీలో కొంత డేటాను తీసుకుని దాని దానిలో భాగంగానే ఈ రోజు మాజీ సీఎం కేసీఆర్, ఈ నీటిపారుదల శాఖ మంత్రి harish rao, ఈటల రాజేందర్ అప్పట్లో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు. వీరందరికీ కూడా సమన్లను జారీ చేసింది. ఇక ఐదో తారీఖు ఆ ఈటల రాజేందర్ కమిషన్ ముందు హాజరై ఆయన వాంగ్మూలాన్ని సమర్పించారు. దాంట్లో భాగంగానే ఇవాళ తొమ్మిదో తారీఖు అప్పట్లో నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న harish rao కూడా హాజరయ్యారు. మరి ఆయన్ని కమిషన్ ఎలాంటి ప్రశ్నలు సంధిస్తుంది, ఎట్లాంటి సమాధానం ఇచ్చేటువంటి అంశాలు తెర మీదకి వస్తాయనేది కూడా మనం చర్చించడానికి ప్రయత్నం చేద్దాం. దీని గురించి మరింత సమాచారాన్ని ఇచ్చేందుకు మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ లైన్ లో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. శ్రీనివాస్, సో harish rao ఈరోజు కమిషన్ ముందు హాజరయ్యారు.
ఎస్, చెప్పండి.
ఆయన్ని ఎట్లాంటి ప్రశ్నలు అడిగేటువంటి అవకాశం ఉంది శ్రీనివాస్?
యా, మీరు అన్నట్టుగా ఏదైతే ఈ నెల ఐదో తారీఖున అప్పటి ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్ కమిషన్ ముందు హాజరయ్యారు, వివరణ ఇచ్చారు. ఆ తర్వాత అది కొంత రాజకీయంగా కొంత కాంట్రవర్సీ కూడా అయినది విషయం మన అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజు ఏదైతే జూన్ తొమ్మిదో తేదీ ఈరోజు harish rao హాజరు కాబోతున్నారు. అంటే ప్రధానంగా ఏదైతే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు అసలు తమ్మిడిహట్టి దగ్గర కట్టాల్సిన ప్రాజెక్టుని ఇప్పుడు మేడిగడ్డకు ఎందుకు మార్చాల్సి వచ్చింది, అదేవిధంగా దీని ఎక్స్పెండిచర్ ఏదైతే ఉందో అది అంచెలంచెలుగా పెంచుతూ వచ్చారు. అసలు అంత ఎక్స్పెండిచర్ పెంచాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? సో ఈ ఈ మొత్తం ఈ ప్రాజెక్టు ద్వారా దాదాపు ఎన్ని లక్షల ఎకరాలకు కొత్తగా మీరు నీరు అందించారు అనే ఇటువంటి విషయాలను అయితే హరీష్ రావును క్వశ్చన్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి కాసేపట్లో harish rao కమిషన్ ముందు హాజరు కాబోతున్నారు. హాజరై అంటే గతంలో ఏదైతే అప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేశారు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినప్పుడు, అంటే కాళేశ్వరం ప్రాజెక్టు రెండు వేల పదహారులో స్టార్ట్ చేసి రెండు వేల పంతొమ్మిదిలో ఓపెన్ చేయడం జరిగింది. అంటే దాదాపు త్రీ ఇయర్స్ రికార్డు స్థాయిలో ఈ ప్రాజెక్టును నిర్మించినట్టుగా నిర్మించడం జరిగింది. ఒక గతంలో నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్లో కూడా దీని గురించి అంటే ప్రపంచంలోనే అత్యంత పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్గా అప్పట్లో చరిత్రలకు ఎక్కిన విషయం. ఈ మొత్తంగా ఏదైతే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన ఏదైతుందో ఆ రోజు మేడిగడ్డ వద్ద సెవెంత్ బ్లాక్లో ఒక మూడు పిల్లర్లను కుంగడం వల్ల ఈ మొత్తం ఆ ప్రాజెక్టు అప్పుడు ఎలక్షన్ ముందు కాబట్టి సో అప్పుడు ఎన్డిఎస్ఏ రిపోర్ట్ రిపోర్ట్ కూడా ఇచ్చింది. సో ఈ ప్రాజెక్టుని తరువుగా ఎగ్జామినేషన్ చేయాల్సి ఉందని అప్పట్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఏదైతే దాని తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో కోల్పో అధికారం కోల్పోయింది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ RevanthReddy నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దాని తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో పీసీ ఘోష్, జస్టిస్ పీసీ ఘోష్ని ఏకసభ్య ధర్మాస ఏకసభ్య కమిషన్ను నియమించారు. నియమించిన తర్వాత సో ఇది దాదాపు టైంను ఎక్స్టెండ్ చేస్తూ వస్తున్నారు. గత ఏదైతే మే ముప్పై ఒకటి లాస్ట్ డేట్ ఉండే, సో ఇప్పుడు అది జూలై ముప్పై ఒకటికి టైం పొడిగించారు. ఈ టైం పొడిగించిన తర్వాతనే ఇటు ఈటల రాజేందర్ కావచ్చు, అదేవిధంగా HarishRao కావచ్చు, మాజీ సీఎం కేసీఆర్కు నోటీసులు ఇచ్చారు. మాజీ సీఎం కేసీఆర్ ఏదైతే జూన్ పదకొండవ తేదీన కమిషన్ ముందు హాజరవుతున్న హాజరు కాబోతున్నారు. నరసింహ,
సో శ్రీనివాస్ చెప్పండి, ఏదైతే ఈటెల రాజేందర్ విషయంలో ఆయన వాంగ్మూలం ఏదైతే ఉందో పూర్తిగా అసత్యం అని చెప్పేసి కూడా తుమ్మల నాగేశ్వరరావు ఆరోపించారు నిన్న. సో మరి దీనికి సంబంధించి మరి ఇప్పుడు HarishRao సమర్పించేటువంటి వాంగ్మూలం ఏదైతే ఉందో దాంట్లో నిజాలు ఉండే అవకాశం ఉందంటారా, లేకపోతే ఇది కూడా అసత్యంగానే ప్రచారం చేస్తున్నారని చెప్పేసి కూడా కాంగ్రెస్ విమర్శించేటువంటి అంశాలు ఏమన్నా తెర మీదకి వచ్చే అవకాశం ఉందా?
ఎస్ ఏదైతే జూన్ ఐదో తారీఖున ఈటల రాజేందర్ కమిషన్ ముందు హాజరైనప్పుడు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏదైతే అప్పుడు క్యాబినెట్ అప్రూవల్ ఆధారంగానే ఆ ప్రాజెక్టును కట్టడం జరిగింది. సో తన ఆర్థిక మంత్రిగా ఉన్నాను కాబట్టి పెద్దగా నాకు నా ప్రమేయం ఆ ప్రాజెక్టు కట్టడంలో ఏమీ లేదన్నట్టుగానే ఆయన కమిషన్కు వివరణిస్తూ వచ్చారు. అదేవిధంగా అంటే అప్పుడు క్యాబినెట్ సబ్ కమిటీ అనేది ఏదైతే HarishRao నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి క్యాబినెట్ సబ్ కమిటీలో అప్పుడు ఏదైతే స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నటువంటి మన తుమ్మల నాగేశ్వరరావు కూడా అప్పట్లో కమిటీ మెంబర్గా ఉండే. సో ఆయన కూడా అంటే క్యాబినెట్ సబ్ సబ్ కమిటీ ఆధారంగానే తుమ్మిడిహట్టి నుంచి ఇటు మేడిగడ్డకు మార్చారు. సో అని ఏదైతే ఈటల రాజేందర్ చేసిన వ్యాఖ్యలకు అటు తుమ్మల నాగేశ్వరరావు కూడా వివరణ ఇవ్వడం జరిగింది. అసలు ఆ ఏదైతే క్యాబినెట్ సబ్ కమిటీ ఏవైతే రికమెండేషన్ చేసిందో ఆ రికమెండేషన్స్ని గవర్నమెంట్ పరిగణలోకి తీసుకోలేదు. అసలు మాకు ఆ క్యాబినెట్ సబ్ కమిటీలో మెంబర్గా ఉన్నా తప్ప నాకు ఎటువంటి సంబంధం లేదు ఆ ప్రాజెక్టు నిర్మాణంలో అని అయితే తుమ్మల నాగేశ్వరరావు చెప్తూ వస్తున్నారు. సో ఈరోజు HarishRao, ఎందుకంటే HarishRao ఖచ్చితంగా వివరణ ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయన అప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేశారు. అసలు ఏం జరిగింది, ఆ ప్రాణహిత చేవెళ్ళ ఏదైతే ఉందో ఆ ప్రాణహిత చేవెళ్లను రీడిజైన్ చేసి కాళేశ్వరం ప్రాజెక్టుగా ఎందుకు మార్చారు, ఇంత ఇన్ని స్టేజ్లలో ఇన్ని లిఫ్ట్లు ఎందుకు నిర్మించాల్సి వచ్చింది, ఇన్ని రిజర్వాయర్లను ఏం ఎంత ఏ మేరకు అవసరం ఉండి నిర్మించ నిర్మించారు అనేది అయితే క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. సో చూడాలి మరి HarishRao ఎటువంటి వివరణ ఇస్తారనేది చూడాలి.
సో ఏదైతే తుమ్మిడిహట్టి ఆ బ్యారేజీకి సంబంధించి కూడా పూర్తిగా అనుమతులు లేకుండానే కేబినెట్ ఆమోదం తెలుపకుండానే నిర్మాణాలు చేశారు. రీడిజైన్లకు సంబంధించి అసలు సమాచారమే లేదు. సొంతంగా తమ ఇష్టపూర్వకంగా ఈ నిర్మాణాలు చేయడం వల్లనే ఈ రోజు ఏవైతే మేడిగడ్డ ఏడో బ్లాక్ కు సంబంధించి కూడా రెండు పిల్లలు కుంగుబాటు అయ్యాయని చెప్పేసి కూడా కొంత ఆరోపణలు వస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తుంది. ఏంటి అసలు ఈ ఈ బ్యారేజీకి సంబంధించి సబ్ కమిటీ ఆమోదం తెలపలేదా? తెలపకుండానే ఇవన్నీ జరిగాయా?
యా ఏదైతే తమ్మిడిహట్టి ఉందో ఆ తమ్మిడిహట్టి వద్ద దాదాపు అక్కడ ప్రాజెక్టు గత కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి నేతృత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే అక్కడ తమ్మిడిహట్టి దగ్గర దాదాపు ఆ ప్రాణహిత చేవెళ్ళ అనే ఒక ప్రాజెక్టును కట్టి ఇక్కడ రంగారెడ్డి, ఉమ్మడి రంగారెడ్డి కావచ్చు, అటు మెదకు, ఈ అన్ని జిల్లాలకు, ఉమ్మడి జిల్లాలన్నిటికీ కూడా నీరు అందించాలనేది అప్పుడు ఆ ప్రభుత్వం తలపెట్టిన ఆ ప్రాజెక్ట్ అది. కానీ అక్కడ ఏదైతే మనకు ఆ పక్కన ఉన్నటువంటి మహారాష్ట్ర నుంచి కొంత ఇబ్బందులు ఎదురవుతూ వస్తున్నాయి. ముంపు ముంపు గ్రామాలన్నీ మహారాష్ట్రలో ఉంటాయి. మనం ఏదైతే అక్కడ ఆ ప్రాజెక్టులో మనం స్టోరేజ్ చేయడం వల్ల దాదాపు అక్కడ మహారాష్ట్రలో అనేక గ్రామాలు ముంపున గురవుతున్న నేపథ్యంలో అటు మహారాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని వ్యతిరేకిస్తూ వచ్చింది. అంటే వారు ఆ ప్రాజెక్టు హైటుని వన్ ఫిఫ్టీ వన్ మీటర్స్ నుంచి వన్ ఫార్టీ ఎయిట్ మీటర్స్కు తగ్గిస్తే తాము అనుమతిస్తాం, లేదంటే ఎట్టి పరిస్థితుల్లో అనుమతించేది లేదని అప్పట్లో మహారాష్ట్ర ప్రభుత్వం తెగేసి చెప్పిన నేపథ్యంలో సో ఎట్లా ఏ ఏ విధంగా వాటర్ని యూజ్ చేసుకోవాలి అనే నేపథ్యంలోనే క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. ఆ క్యాబినెట్ సబ్ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ నిర్ణయం మేరకు రీడిజైన్ చేయడం జరిగింది. ఏదైతే మేడిగడ్డ వద్ద మాత్రమే దాదాపు పెద్ద ఎత్తున వాటర్ సోర్స్ అందుబాటులో ఉంటున్న నేపథ్యంలో అక్కడి నుంచి లిఫ్ట్ చేసి సుందిల్ల, అన్నారం, అదేవిధంగా మిడ్మానేరు, కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్ ఇలా అన్ని ప్రాజెక్టులు నింపుతూ ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి పంటలకు నీరు అందించాలని అప్పుడు అప్పటి కేసీఆర్ ప్రభుత్వం నిర్ణయించింది. సో ఆ విధంగానే క్యాబినెట్ సబ్ కమిటీ మేరకే ఏదైతే రీ రీ ఇంజనీరింగ్ చేసి సో ఆ తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్చడం జరిగింది. నరసింహ.
సో గతంలో కూడా సీఎం మాజీ సీఎం కేసీఆర్ కూడా మాట్లాడుతూ ఈ ప్రాజెక్టుకు సంబంధించి రక్తం బొట్టు చుక్క చుక్క చిందించి నిర్మాణాలు చేశాం, దీనికోసం ఎంతో కృషి చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూడా కొన్ని ప్రచారం చేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక దీనికి సంబంధించి కూడా ఇప్పుడేమో ప్రాజెక్ట్ లో మాకు ఎట్లాంటి ఆ సంబంధం లేదని చెప్పేసి కూడా కేసీఆర్ బహిరంగంగా ఆరోపించారు. అధికారులు దగ్గర నుండి చూసుకుంటారు తప్పితే నేనేమైనా ఇంజనీర్ అని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నించినటువంటి పరిస్థితులు మీడియా వేదికగా కూడా. సో మరి రేపు కేసీఆర్ కూడా పదకొండవ తారీఖు హాజరు కావాల్సి ఉన్న నేపథ్యంలో మరి ఇప్పుడు ఆ ఈటల రాజేందర్ కు సంబంధించి కూడా harish rao కొంత హార్డ్ హార్డ్ గా చర్చలు చేసినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. సో మరి దీనికి సంబంధించి ఆయన ఇప్పుడే ప్రెస్ మీట్ కూడా పెట్టినట్టుగా కూడా సమాచారం వస్తుంది. మరి దీని గురించి కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. చెప్పండి శ్రీనివాస్, ఏమైనా అప్డేట్ ఏముంది ఇప్పుడు?
యా ఈ HarishRao కమిషన్ ముందు హాజరై కొద్దిసేపటి క్రితమే ఆ విచారణ ముగిసినట్టుగా మనకు స్పష్టమవుతా ఉంది. అతను దాదాపు ఒక గంట పాటు కమిషన్ ముందు హాజరయ్యారు. తను మొత్తం డాక్యుమెంట్ రూపంలో అసలు ఆ తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డ వరకు ఎందుకు మార్చాల్సి వచ్చింది, ఎక్కడెక్కడ ఏ బ్యారేజ్ వల్ల తెలంగాణలో ఉన్నటువంటి సాగు సాగు విస్తీర్ణానికి నీరు అందించడం జరిగింది అనేది అయితే డాక్యుమెంట్ రూపంలో కమిషన్ ముందు ఉంచడం జరిగింది. చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. ఏదైతే అప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తమ్మిడిహట్టి ఏదైతే ఉందో దాని తర్వాత అక్కడే ప్రాజెక్టు నిర్మించాలని మేము కూడా ట్రై చేసినప్పటికీ అక్కడ మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోకపోవడంతో సో అక్కడి నుంచి మేడిగడ్డకు మార్చాల్సి వచ్చిందని అయితే ఆయన స్పష్టంగా కమిషన్కు వివరించడం జరిగింది. కానీ ఈ ఈ ఏదైతే HarishRao చెప్పినటువంటి ఈ ఏవైతే డాక్యుమెంట్ రూపంలో అతను HarishRao కమిషన్కు వివరించారో అది మొత్తం స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నటువంటి జస్టిస్ పిసి ఘోష్ సో తర్వాత రేపు పదకొండో తారీఖున హాజరు మాజీ సీఎం కేసీఆర్ హాజరు కానున్న నేపథ్యంలో ఈ ముగ్గురు స్టేట్మెంట్లను సరిపోల్చి అసలు ఈ ఈ మొత్తం ప్రాజెక్టులో కేసీఆర్ మాత్రమే కీలకంగా వ్యవహరించారు అనేది ఇటు మొన్న ఈటల రాజేందర్ కూడా చెప్తూ వచ్చారు. కాబట్టి అసలు మీరు మీరు ఒక్కరే నిర్ణయం తీసుకున్నారా లేదంటే ఇంజనీర్లు ఇంజనీర్లు నిర్ణయం తీసుకున్నారా అనేది అయితే తేలిపోతుంది. అతను ఏం సమాధానం చెప్తాడనేది అయితే కమిషన్కు కొంచెం ఉత్కంఠగా ఉన్నది చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడే మనకు HarishRao మీడియాతో మాట్లాడుతూ చెప్తూ వచ్చారు. సో ఏదైతే అక్కడి నుంచి ఇక్కడ మార్చడం కోసం కేంద్రంలో ఉన్నటువంటి సిడబ్ల్యూసి సెంట్రల్ వాటర్ కమిషన్ ఏదైతే ఉందో దాని అనుమతులు తీసుకున్నాం. అదేవిధంగా వ్యాప్కో అనే సంస్థ ద్వారా సర్వే చేయించి అసలు గోదావరి మొత్తంలో ఎక్కడ వాటర్ సోర్స్ ఎక్కువగా ఉందనేది సర్వే చేయించిన తర్వాత మాత్రమే మేడిగడ్డ వద్ద బ్యారేజ్ నిర్మించడం జరిగింది. కానీ ఆ దురదృష్టవశాత్తు అప్పుడు వరదలు రెండు వేల ఇరవై మూడులో పెద్ద ఎత్తున ఫ్లడ్స్ రావడం వల్ల కొంత ఒక మూడు పిల్లర్లు దెబ్బతిన్నాయి. కానీ దాన్ని రిపేర్ చేసి ఇప్పటికైనా ఆ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని ఎకరాలకు అంటే KaleshwaramProject మీ ద్వారా దాదాపు ఒక ఇరవై లక్షల ఎకరాలకు సాగునీరు అందించినట్టుగా రికార్డులో తెలుస్తున్న నేపథ్యంలో మొన్న సుప్రీంకోర్టు కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదైతే KaleshwaramProject ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ అని కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. కానీ సో ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఆ మూడు పిల్లర్లు ఏవైతే ఉన్నాయో ఆ మూడు పిల్లర్లను రిపేర్ చేసి సో రైతాంగానికి నీరు అందించాలని ఇటు HarishRao కొన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. కా రేపు పదకొండో తారీఖు నాడు ఏదైతే మాజీ సీఎం కేసీఆర్ ఏదైతే విచారణ ఉందో ఆ విచారణ పైన అయితే కొంత ఉత్కంఠత అయితే నెలకొని ఉన్నట్టు చెప్పుకోవచ్చు నరసింహ.
సో పీసీ ఘోష్ కమిషన్ ముందు హాజరైనటువంటి ఈటెల రాజేందర్ నాకు ఈ ప్రాజెక్టుకి ఎలాంటి సంబంధం లేదు, కేవలం ఆర్థిక శాఖ మంత్రిగా కొంతకాలం మాత్రమే ఉన్నానని చెప్పేసి చెప్పేశారు. సో దీనికి సంబంధించి కూడా అంత సమాచారం కూడా హరీష్ రావుకే తెలుసు అని చెప్పేసి కూడా ఆయన బాహాటకంగా చెప్పినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో సబ్ కమిటీకి సంబంధించి కూడా గతంలో తుమ్మల నాగేశ్వరరావు తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు కమిటీకి సంబంధించి కూడా. సో మరి ఈ కమిటీలో పీసీ ఘోష్ కమిషన్ ఏం తెలుస్తుంది అంటే ప్రధానంగా ఏదైతే డిజైనింగ్ కి సంబంధించి మరి కమిటీకి ఆ సమాచారం ఉందా? ఆమోదం తర్వాతనే జరిగిందని క్లియర్ గా చేస్తారా లేదా?
ఏదైతే మొన్న ఈటల రాజేందర్ చెప్పారు, స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏది అసలు క్యాబినెట్ తీసుకున్న నిర్ణయాల ప్రకారం మాత్రమే తను అప్పుడు ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి నేను సో ఏదైతే డబ్బులు ఉంటాయో ఆ డబ్బులు రిలీజ్ చేసే తప్ప నా వ్యక్తిగత నిర్ణయం ఏం లేదు, అంతా క్యాబినెట్ సమిష్టిగా తీసుకున్న నిర్ణయం ఆధారంగానే పేమెంట్లు చేయడం జరిగింది. ఇక్కడ ఏదైతే ఆ పిల్లర్లు కుంగిపోయి ఆ ప్రాజెక్టు ఏదైతే నష్టం వాటిల్లిందో దానికి నాకు ఎటువంటి సంబంధం లేదన్నట్టయితే అటు ఈటల రాజేందర్ చెప్తూ వచ్చారు. కమిషన్ అయితే ఇప్పటికే ఒక దాదాపు విచారణ ముగింపు దశకు వచ్చిందనే చెప్పుకోవాలి. దాదాపు రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో కమిషన్ వేస్తే మొన్న మార్చికే సంవత్సరం అయింది. దాదాపు అంటే ఈ ఈ మార్చి ఏదైతే జూలై ముప్పై ఒకటో తేదీన లాస్ట్ వర్కింగ్ డే ఉన్న నేపథ్యంలో ఈ కేసీఆర్ విచారణ అనంతరం ఒక నివేదికను తయారు చేసి ఏదైతే ఆ నివేదిక ఎన్డీఎస్ఏ నివేదిక, అదేవిధంగా ఈ ముగ్గురిని విచారించిన నేపథ్యంలో ఈ ముగ్గురే కాకుండా కొంతమంది సాక్షులను సైతం అంటే వి ప్రకాష్ లాంటి సాక్షులను సైతం విచారించారు. సో ఆ మొత్తంగా ఈ ఈ అందరి విచారణ పూర్తయిన తర్వాత ఒక ఫైనల్ రిపోర్ట్ని అయితే ప్రభుత్వానికి ఇవ్వబోతున్నారు నరసింహ.
ఓకే, సో ఏదైతే మరి పదకొండో తారీఖు ఆ సీఎం మాజీ సీఎం కేసీఆర్ కూడా కమిషన్ ముందు హాజరు కావాల్సి ఉంది. అంటే ఆయన్ని ఎట్లాంటి ప్రశ్నలు అడిగేటువంటి అవకాశాలు ఉండొచ్చు అంటారు శ్రీనివాస్?
ఇక ఇదే తరహా క్వశ్చన్లు ఉండొచ్చు, కాకపోతే కొంత ఈ ప్రశ్నల సరళి అనేది కొంత భిన్నంగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశారు. సో ఏ నిర్ణయం తీసుకున్నా మొత్తం క్యాబినెట్కు ఆయననే అధ్యక్షత వహిస్తారు కాబట్టి సో అతన్ని ఏదైతే కేసీఆర్ కేంద్రం కేసీఆర్ చుట్టే మాత్రం చుట్టూ రాజకీయాలు జరుగుతున్న నేపథ్యంలో అతను ఏవైతే కమిషన్ అడిగే ప్రశ్నలకు ఏ మేరకు సమాధానాలు ఇస్తారనేది అయితే వేచి చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే కంపల్సరీ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే నిర్మించారో దాంట్లో దాదాపు మేజర్గా తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా కేసీఆరే తీసుకున్నారు ఆనాడు అనేది ఇప్పటికే పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. అదేవిధంగా ఇటు ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు కూడా చెప్తూ వస్తున్నారు. కాబట్టి అసలు ఎటువంటి క్వశ్చన్లు అడగబోతున్నారు, సో అత ఆ క్వశ్చన్లకి కేసీఆర్ దగ్గర సమాధానం ఏ మేరకు ఉంటుంది అనేది అయితే వేచి చూడాలి.
ఓకే శ్రీనివాస్, సో ఏదైతే ఆ కాళేశ్వరానికి సంబంధించి పూర్తిగా ఇది కూలేశ్వరం అని చెప్పేసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శిస్తూ ఉంది. మరోవైపు జ్యుడిషియల్ ఎంక్వైరీలో భాగంగా కూడా పూర్తిగా విచారణ జరుగుతున్న నేపథ్యంలో మరి పీసీ ఘోష్ కమిషన్ ఏం తేల్చనుంది? కాళేశ్వరంలో అక్రమాలు జరిగాయా? కమిషన్ల కోసమే కాళేశ్వరాన్ని లక్ష కోట్లకు పైగా డిజైన్ చేసేటువంటి పనులు చేపట్టారా? మరి దీనివల్ల ఎవరు లాభం పొందారు? పేద ప్రజలకు అన్యాయం జరిగిందా? ఇలాంటి అనేక అంశాల నుంచి కూడా ఈ కోణంలో కూడా పీసీ ఘోష్ కమిషన్ ప్రశ్నిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి కూడా మరి ఎట్లాంటి అంశాలు బయటకు వస్తాయి? ఇప్పుడే harish rao గారు మాట్లాడుతూ పూర్తిగా సమాచారం ఇచ్చారు. ఏదంతా కూడా అవాస్తవం అని చెప్పేసి కూడా వారు చెప్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి చూడాలి, రేపు పదకొండవ తారీఖు మాజీ సీఎం కేసీఆర్ కూడా వెళ్తారు. మరి ఆయన్ని ఎట్లాంటి ప్రశ్నలు సంధిస్తారనేది కూడా మరి కొంత ఆసక్తికరంగా మారింది సమాజంలో. సో ప్రజలందరూ చూస్తున్నారు కాళేశ్వరం కి సంబంధించి ఈ ప్రాజెక్ట్ లో ఎట్లాంటి అవకతవకలు ఉన్నాయి, కేవలం అవకతవకలు ఉన్నాయా లేకపోతే ఇది ఆరోపణలుగానే చూడాలా, నిజాలేంటి అనేది కూడా పూర్తిగా ప్రభుత్వం ముందు పీసీ ఘోష్ కమిషన్ బయట పెడుతుందా లేదా, మరి ఏం తేల్చుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకుంటుంది అంటే ఏదైతే కాళేశ్వరం విషయంలో పూర్తిగా కూడా కట్టుదిట్టంగా కూడా వ్యవహరిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎవరైతే దీంట్లో ఆరోపణలు ఎదుర్కొంటారో వాళ్ళందరికీ కూడా కఠిన కఠినంగా శిక్ష విధించాలని చెప్పేసి కూడా కమిషన్ ద్వారా మరి ఎట్లాంటి డేటాను బయటకు తీస్తారా అనేది కూడా ఇక తెలియాల్సి ఉన్న నేపథ్యంలో మరి హాట్ టాపిక్ గా నడుస్తుంది. సీఎం కేసీఆర్ రేపు వెళ్తారా లేదా మరోసారి ఆ కమిషన్ ముందు గడువును తీసుకుంటారా, మరి ఇట్లాంటి అంశాల్లో ముందుకు వెళ్తారు, మరి ఆయన ఏం సమాధానం చెప్తారు, మరి ఈ ప్రాజెక్టు విషయంలో మరి ఎట్లాంటి వాస్తవాలు బయటకు వస్తాయని చెప్పేసి కూడా కొంత ఆసక్తికరంగా మారిన నేపథ్యంలో మరి చూద్దాం. ఆ పీసీ ఘోష్ కమిషన్ కానివ్వండి, మరి ఇది జ్యుడిషియల్ ఎంక్వైరీకి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం తదుపరి స్టెప్ ఎలా తీసుకోబోతుంది అనేది కూడా ఇక ముందు తెలియాల్సిన నేపథ్యంలో మరి చూస్తూనే ఉండండి Mahi Media.